కాంగ్రెస్ 420 మోసపూరిత హామీలపై మాజీ మంత్రి కేటీఆర్ 27 పేజీల పుస్తకాన్ని విడుదల చేయడాన్ని వరంగల్ పశ్చిమ నియోజకవర్గానికి చెందిన కార్పొరేటర్లు తీవ్రంగా ఖండించారు. భారతదేశానికి స్వాతంత్ర్యం రావడానికి ముఖ్య పాత్ర పోషించిన కాంగ్రెస్ పార్టీని 420 అని సంబోధించడం, కాంగ్రెస్ పార్టీ అధికారిక చిహ్నమైన చెయ్యి గుర్తుపై 420 అని ముద్రించడాన్ని తీవ్రంగా ఖండించారు. కేటీఆర్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అహంకార మాటలను కేటీఆర్ను, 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 కేటీఆర్ను.